నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జనానికి తరలించారు. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా సుమారు ఆరు వందలకు పైగా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా మండపాల వద్ద సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. రాత్రి వేళల్లో కోలాటం, చెక్క భజన నృత్యాలు, కాళీమాత వేషాలు ప్రదర్శించారు. సాంస్కృతిక ప్రదర్శనలు ప్రజలను ఆకర్షించాయి. పలు విగ్రహాల వద్ద అన్నప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. వినాయక మండపాల్లో లక్ష్మీ గణపతి హోమం, గణపతి కళ్యాణం నిర్వహించారు.
చంద్రగ్రహ ప్రసార సిద్ధిరస్తు. చంద్రుడికి సంబంధించిన పుల్లలు.
ఉతస్వానాసో దివిషం.
వినాయక నిమజ్జనానికి నంద్యాల చిన్న చెరువు వినాయక ఘాట్ వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వినాయక నిమజ్జనానికి భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో గజ ఈతగాళ్లను, బోట్లు, పుట్టీలు ఏర్పాటు చేశారు.
ఈ ధర్మ మార్గంగా గణపతిని మనం ఎప్పుడైతే శుభయోగ శుభకరణయోగ విశిష్టాయాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
రక్షణ శాఖ.
లకు మహిమను చాటి ఇహ పరముల నిడు మహానుభావ.
పట్టణంలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రధాన సెంటర్లలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రార్థనా మందిరాల వద్ద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ప్రధాన రహదారుల్లో ఎటువంటి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. విద్యుత్ అంతరాయం కలగకుండా విద్యుత్ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. చిన్న చెరువులో వినాయక నిమజ్జనం కొనసాగింది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.